హలో అండి, welcome to my channel. Sunday special కోడి లివర్ల ఫ్రై అయితే చేయబోతున్నానండి. అవైతే శుభ్రంగా కడుక్కొని ఆయిల్ వీటెక్కాక మనం ఆల్రెడీ కోసి పెట్టుకున్న లివర్లో అందులో వేసుకోవాలి. ఇవైతే దోరగా వేయించుకోవాలండి. మంట పెద్దగానే పెట్టి మనమైతే ఒక అరగంట సేపు దీన్ని బాగా ఏగనివ్వాలి. వాటర్ వచ్చేస్తాయి కదండి, ఆ వాటర్ ఆయిల్ ఇంకిపోవాలన్నమాట. అప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసుకొని అలాగే ఫ్రై అయినిచ్చాక బాగా ఏగనివ్వాలన్నమాట. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఉత్తినే తినడానికైనా అలాగే మనం రైస్లో కలుపుకోవడానికైనా చాలా బాగుంటుంది. మొన్న నేను షార్ట్లో చూపించాను కదండి అల్లం వెల్లుల్లి పేస్టు, అదైతే ఇప్పుడైతే వేసేసాను. ఒకసారి మొత్తం కలిపేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం. కోడిగుడ్లతోనే చేసుకోవాలా అనుకోవచ్చు, కానీ అలా చేసుకుంటే ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. మంచిగా కడిగిన కరివేపాకు అయితే వేసాను. ఈ ఫ్రైలో నేనైతే కొబ్బరి పొడి వేస్తానండి. కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే వేరేగా వేరేగా ఉంటుంది. ఒకసారి వీలైతే ట్రై చేయండి. అది కూడా వేసేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకొని, దీనికైతే కారం ఎక్కువే ఉండాలండి ఈ ఫ్రైకి అయితే. నాకు సరిపడా కారం అయితే నేను వేసేసుకున్నాను. ఇంకా పైకి ఆయిల్ అనేది ఇలా నొరగలా వచ్చింది కదండి, దాన్ని అయితే పది నిమిషాల పాటు గ్యాస్ కట్టేసి ఆ నొరగంతా కొంచెం ఆరాక మనమైతే చికెన్ మసాలా పొడి ఉంటుంది కదండి, ఆ పొడి వేసుకుని మనం వేడివేడి అన్నంలో అయినా పిల్లలకి స్నాక్స్ లాగా ఈవినింగ్ పాటు పెట్టినా చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా వేసేసాను కదండి. కలిపేసి ఇంకా ప్లేట్లో పెట్టి మా పిల్లలకైతే ఇద్దామని రెడీ అయితే చేస్తానన్నమాట. ఇప్పుడు ఇదిగోండి, ఎంత ఫ్రై అయినా సరే ఆ కోడిగుడ్డు అనేది చితికిపోలేదన్నమాట.